అవిశ్వాస తీర్మానం ఎందుకోసం అంటే 4 ఏళ్ళు తర్వాత 3 ఏళ్ళ వరకు బాగా డెవలప్మెంట్ జరిగింది. తర్వాత 1 సంవత్సరమే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఆదోని డెవలప్మెంట్ కుంటపడింది. ఎక్కడెక్కడ అభివృద్ధి అనేది జరగడం లేదు. కారణం దీనికి చైర్పర్సన్ కాబట్టి, ఎందుకంటే చైర్పర్సన్ సరైన నిర్ణయాలు తీసుకోలేక తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఈరోజు అభివృద్ధి విషయంలో ముందస్తు జాగ్రత్త తీసుకోలేనందుకోసము ఈరోజు ఆదోని ప్రజల నిర్ణయాల మేరకు ఈరోజు డెవలప్మెంట్ కొరకు, అభివృద్ధి కొరకు ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం జరుగుతుంది.
అదే 1.5 లక్షల రూపాయలు మీరు కౌన్సిలర్కి ఇస్తే ఆమెకు ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు అక్కగారు 1.5 లక్ష కోసం వాళ్ళు ఈరోజు 10 వాళ్ళు అమ్ములు పోయినా అంటున్నారు. మీరు 4 ఏళ్ళు ఉన్నారు, మీరు ఎంత ఇచ్చింటే వాళ్ళు ఇచ్చింటారు. సూటి నేను అడుగుతున్నా, మీరు ఇచ్చింటే వాళ్ళు ఇచ్చింటారు. మీరు ఇవ్వలేనప్పుడు వాళ్ళు ఎందుకు ఇస్తారు? 4 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఇవ్వలేకున్నప్పుడు సంవత్సరం ఉన్న వాళ్ళు ఎట్లా ఇస్తారు? దీన్ని ఆలోచించాల్సింది తనగా అక్కగారికి వదిలేస్తాను నేను.
మీరు వైస్ చైర్మన్ రూమ్ ఇవ్వడం లేదని చెప్పి ఇవన్నీ అవిశ్వాస తీర్మానం.
ఇప్పుడు వైస్ చైర్మన్ రూమ్ ఇవ్వాలంటే మేము ఎక్కడికి వచ్చినాలి? నేను కూడా ఒక గౌరవమైన మర్యాద నాకు ఇవ్వాలా ఒక వైస్ చైర్మన్గా నేను టౌన్కి. ఆ విధంగా గౌరవం మీకు ఉన్నప్పుడు తన ఇష్టపూర్వంగా తాళాలు వేసుకుని తన ఇష్టపూర్వం తెలుసుకుని భర్త వచ్చే తన ఇష్టపూర్వంగా భర్త తాళాలు తెలుసుకుని చాంబర్లో కూర్చునే మాత్రము రైట్స్ ఉన్నవి. ఒక గౌరవమైన వైస్ చైర్మన్ గారు మాత్రం కూర్చునేయడానికి లేదు. అవి నేను ఎప్పుడు కూర్చుంటాను ఇప్పుడు కూర్చొని చెప్పడానికి మీరు ఎవరండి? మీకే అధికారాలు ఉన్నవి. ప్రజా సమస్యలపైన నేను రాదు తెల్లారుజామున కూడా తిరుగుతా, మీకేమైనా అభ్యంతరమా? ప్రజా సమస్యలపైన ఏ విధంగా నేను అర్ధ పని చేస్తాను, దానికి అడగడానికి మీ ఎవరు? ప్రజల అభివృద్ధి కోసం పైన నేను పని చేస్తా, వచ్చి కలుస్తారు, వాళ్ళ సమస్యలు ఏమో చెప్తున్నారు, వింటాము. దాని అధికారులు ఉన్నప్పుడు వాళ్ళ సమస్య తీరుస్తాం అది. అంతేగాని ఈ టైంకి వచ్చినా ఈ టైంకి వచ్చినా మీరేం నాకేమైనా పై ఆఫీసరా? నాకు ఏదైనా ఆర్డర్ చేస్తే ప్రజలు ఆర్డర్ చేయరా? ఈరోజు ప్రజలు గెలిపించినారు మీరు నాకు నన్ను, వాళ్ళకి ఏదైనా వాళ్ళ సమాధానం చెప్తాను, మీరేం నాకు నన్ను అడగడం?
అవిశ్వాస తీర్మానం ఎప్పుడు?
ఆశోద్యమం నేను కలెక్టర్ గారిపై ఇవ్వడం జరిగింది. మున్సిపల్ యాక్ట్ చట్టపరంగా 30 డేస్ ఉన్నది. 10 రోజుల్లో నా డేట్ కలెక్టర్ గారు ఇస్తారు. మొత్తంగా వచ్చి ఒక డేట్ ఈ నెల ఆఖరు లోపల డేట్ వస్తుంది. ఆసుపత్రిలో పెట్టడం జరుగుతుంది.
మీ పేరు? మీ పేరు?
నా పేరు నరసింహ, మున్సిపల్ వైస్ చైర్మన్.
శాంతమ్మ గారు ఒక శిబిరం వేయించుకొని దానిలో ఎన్నిక ఏం రాసింది? జగనన్న నాకు న్యాయం చేయండి. ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలంతా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేసిన దానికే ఈరోజు 4 ఏళ్ళు నువ్వు పదిలో ఉన్నావు. అది ఎవరు భిక్ష? జగన్మోహన్ గారి భిక్ష, లోకల్ సాయిరెడ్డి గారు పెట్టిన భిక్ష అది. ఒకసారి ఇది ఆలోచన చేసుకుని ముందు పోతే బాగుంటుంది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఆదోని మున్సిపాలిటీ 2019లో వైఎస్ఆర్ పార్టీ గెలిచిన తర్వాత, ఎప్పుడైతే మళ్ళా లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల స్కీమ్ పెట్టిన తర్వాత ప్రజలు ఆ నమ్మకం మీద సాయిప్రసాద్ గారు గెలిపించుకున్నారు. తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చినాయి. దాంట్లో కూడా దాదాపుగా 42 వార్డులకు గాను 41 వార్డులు వైఎస్ఆర్ పార్టీ గెలిచిపోయింది. మరి ఇవన్నీ ఆ ప్రజలు కూడా ఆలోచన చేసినారు ఆ రోజు. ఎందుకని ఇచ్చారు? మంచి పనులు చేస్తారు, మంచిగా ఉంటుందని చెప్పి ఆ రోజు చేసిన వాస్తవమే. తర్వాత ఏం జరిగింది? కొన్ని రాజకీయ పరిణామాల వల్ల 2024లో వైఎస్ఆర్ పార్టీ ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ఆ రోజు ఇదే చైర్మన్ గారు మళ్ళీ ఆ రోజు మేము పిలిచి, ఏమ్మా కొన్ని రాజకీయ పరిణామాల వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది అని చెప్తే, ఆ రోజు ఆయన మాట్లాడిన విషయాలు అయితేనేమి, అతని భర్త నాగేంద్ర గారు మాట్లాడిన విషయాలు చాలా మంది తెలుసు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు శిబిరం వేసి కూర్చుంది కదా ఆయమ్మ, మళ్ళీ ఇదే 6 నెలల నుండి మేము ఆయమ్మను అవిశ్వాసం తీర్మానం పెడతాము, దింపుతామని తెలుసు కదా. మళ్ళీ ఎందుకు కానీ ఆ రోజు జగన్మోహన్ గారు పోలేయమ్మ. ఈరోజు ఒకటే చెప్తుంది, జగన్మోహన్ గారు చెప్తే రాజీనామా చేస్తా ఉంటుంది కదా. మళ్ళీ ఆ రోజు 6 నెలల కింద ఆమె ఎందుకు పోలేదు జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు అన్యాయం జరుగుతుందని చెప్పి? ఎందుకంటే ఒక ధీమా, ఒక జీవో పాస్ ఉంది గవర్నమెంట్లో, 4 ఏళ్ళు ఎవరు ఏం చేయలేరు అని చెప్పి ఒక ధీమా ఉంది ఆమెకి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా నన్ను దింపలేడు. ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలంతా, వీళ్ళంతా. ఆ ధీమా ఉంది కాబట్టి ఇన్ని రోజులు ఎవరిని లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి కాదు కదా, నాకు ఇచ్చిన సీటు అంటే నా భిక్ష పెట్టిన సీటు సాయిప్రసాద్ రెడ్డి కూడా నన్ను దింపలేడు, 35 మంది కౌన్సిలర్లు ఒక పక్క ఉన్నా కానీ నన్ను ఏమి చేయలేరు అనే ఒక ధైర్యంతో, ఒక విశ్వాసంతో, ఒక దాన్ని ఏమంటారంటే ఓవర్ కాన్ఫిడెన్స్, జీవో ఉంది కాబట్టి నన్ను ఏం చేయలేరు. మళ్ళీ ఇదే 6 నెలల కింద చేయొచ్చు కదా, ఇవన్నీ దీక్షలు చేయొచ్చు, శిబిరాలు వేసుకోవచ్చు, జగనన్న న్యాయం చెప్పి ఆ రోజు ఎందుకు వేసుకోలేయమ్మా? ఈరోజు జీవో ప్రకారము ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఎవరైతే కౌన్సిలర్ మెజార్టీ, ఎవరైతే చైర్మన్ ఎన్నుకుంటారో ఆ పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టే ఈరోజు ఆమె మళ్ళీ రోడ్డు మీదకి వచ్చింది. మళ్ళీ ఒకసారి చూస్తున్నాం, గత 3 నెలలు అంటే 3 ఏళ్లలో పరిపాలన వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు, తర్వాత ఈ సంవత్సరం అంటే దాదాపుగా 10 నెలలు అయింది. 10 నెలలు కౌన్సిల్ మీటింగ్ జరుగుతూనే ఉన్నాయి. మరి ఆ మీటింగ్లో ఏం జరిగిందంటే సందీప్ రెడ్డి గారు అయితేనేమి, మన కౌన్సిలర్ అయితే చెప్పినారు, అంటే ఆయన మీద ఎందుకు విశ్వాసం పెట్టాలని చెప్పి, అవిశ్వాసం పెట్టాలని చెప్పి. నేను ఒకటే ఉదాహరణ చెప్తున్నా మీకు. గత 2023లో మున్సిపల్ కాంప్లెక్స్ టెండర్లు పిలిచి, అంటే వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉన్నప్పుడు, ఎమ్మెల్యే సార్ గారు ఉన్నప్పుడు, ఇదే కౌన్సిల్, ఇదే చైర్మన్, అప్పట్లో టెండర్ పిలిచి ప్రాసెస్ చేసి వర్క్ స్టార్ట్ చేయించి దాదాపుగా పిల్లర్లతో సహా అందరికీ కనబడతాయి. 2,65,000 మంది ప్రజలకి ఆ ప్రోగ్రాం కనబడుతుంది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మరి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మరి దాన్ని ఎందుకని నిలబెట్టింది ఈ అమ్మ? ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు డబ్బు ప్రభావం, డబ్బులు ఇస్తే ముందుకు పోతుంది వర్క్, లేకపోతే లేదు. మళ్ళీ అదే అప్పుడు 2023 నుండి 2024 వరకు మా ప్రభుత్వం ఉన్నంత వరకు ఎంత బాగా జరిగింది వర్క్ అది. అంటే ఈరోజు ఎవరు ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళ పక్క మొగ్గు చూపడం అది చైర్మన్ గారి యొక్క పరిస్థితి. ఈరోజు నాగేంద్ర గారు భర్త గారు ఏం చెప్తాడు? ఆయమే చెప్తుంది, చిన్ననాటి స్నేహితులు సాయిరెడ్డి గారు అని ఆయమే చెప్తుంది. మళ్ళీ ఈరోజు నీకు అన్యాయం జరిగిందని చెప్తున్నావే, మళ్ళీ ఈరోజు ఎందుకు కానీ విడిపోయినావు? సరే పోని, మీకు ఆ మనస్పార్థలు అయినాయి, నువ్వు పార్టీ ఎందుకు మారాల్సిన అవసరం ఉంది? ఈరోజు పార్టీ భిక్ష పెట్టింది నీకు. ఈరోజు నువ్వు కౌన్సిలర్ గెలిచినావంటే ఫ్యాన్ గుర్తు మీద గెలిచినావు ఈరోజు. మళ్ళీ అటువంటి పార్టీని నువ్వు విడిచిపెట్టి వేరే పార్టీలో చేరుతున్నప్పుడు మరి ఇక్కడ ఉన్నంత వాళ్ళంతా మేమంతా అంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి, మేమంతా ఊరికే ఉండాలా? మరి ఇవన్నీ ఆలోచన చేయాలి కదా, మేము కూడా మా పార్టీ పరంగా కూడా మేము కూడా ఆలోచన చేయాలి కదా. మరి ఇవన్నీ ఆలోచన చేసే అవిశ్వాస తీర్మానం కంపల్సరీ పెట్టాలని చెప్పి దీన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. మొన్న కూడా మేము కలెక్టర్ దగ్గర పోయినాం కర్నూలుకి, అవిశ్వాసం తీర్మానం చేయాలని చెప్పి దాదాపు 35 మంది పోయి కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. దానిలో ఎస్సీ మోహన్ రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు వచ్చారు, అలాగే మేయర్ గారు వచ్చారు. వాళ్ళని కూడా తప్పబడుతుంది అమ్మ, వాళ్ళు ఎందుకు వచ్చారని చెప్పి. మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో మరి ఆమె ఏం మారుతుందో ఏమో ఆమెకే తెలుదు. మళ్ళీ ఆ రోజు ఏమేమంటుంది, సీల్డ్ కవర్లో జగన్మోహన్ రెడ్డి గారు పేరు ఇచ్చారని చెప్తుంది అమ్మ. ఒకసారి చూడమ్మా, ఒకసారి ఆలోచన చేయాలా. ఆ రోజు ఏమని వచ్చింది, స్టేట్ వైడ్ పాలసీ ప్రకారంగా మనకి కూడా బీసీ మహిళగా ఆదోనికి ఇవ్వాలని చెప్పి జరిగింది. ఆ రోజు 41 మంది కౌన్సిల్ గెలిచిన తర్వాత సాయిరెడ్డి గారు మా పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ పార్టీ అందరూ పిలిచి ఎవరికైతే ఇస్తే బాగుంటుంది సీటు, ఎవరికి ఇవ్వాలి, ఎవరు దీనిలో అర్హులు అని ఆలోచన చేసిన తర్వాత సాయిరెడ్డి గారు మా ముందు అంతా చెప్పింది ఏమంటే, గత మున్సిపాలిటీ చరిత్రలో వాల్మీకి కులానికి ఒక సీట్ అంటే ఒక చైర్మన్గా ఎప్పుడు ఇవ్వలేదు, గత టీడీపీలో అయితేనేమి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే కూడా ఎప్పుడు ఇవ్వలేదు. కాబట్టి ఈసారి అవకాశం వచ్చింది వాళ్ళకి, వాల్మీకుల వాళ్ళకి కంపల్సరీ వాల్మీకే ఇవ్వాలా అని చెప్పి ఆ రోజు మళ్ళీ ఎవరైతే పర్సన్ మంచి పర్సన్ ఏమో అని చెప్పి ఆ రోజు మేమంతా పెద్దలంతా మాట్లాడిన తర్వాత ఒక పేరు తీసుకురావడం జరిగింది. ఆ రోజు తెచ్చిన పేరే మన నాగేంద్ర గారి భార్య శాంత, ఇప్పుడుండే చైర్మన్ గారు. మనం ఎందుకు కానీ ఇవన్నీ ఆలోచన చేయడం ఆ రోజు అదే ఈ రోజు చైర్మన్ గారిని ఆ రోజు ప్రకటిస్తే సాయిరెడ్డి గారు ఆ రోజు సాయిరెడ్డి దేవుడు, సాయిరెడ్డి గారు మాకు మంచి న్యాయం చేసినాడు, ఎంతో మంది ఎన్నో కోట్లు ఇస్తా అన్నా కూడా మరి అంత మీడియా తెలుసు, అంత మీడియా అంతా మీరంతా సాక్షులే దీనికంతా. అయినా కానీ సాయిరెడ్డి నా మీద నమ్మకంతో మాకు ఇచ్చాడని చెప్పి ఆ రోజే వాళ్ళు చెప్పింది వాస్తవమా కాదా? మళ్ళీ ఈ రోజు ఆ విషయంకి వస్తే ఆయన ఏమంటుంది, కౌన్సిలర్లు డబ్బులు తిన్నారని చెప్పి ఈ రోజు అంటుంది. ఒకసారి ఆలోచన చేయాలి, ఆమె ధోరణి ఎలా ఉంటుంది చూడండి. ఎప్పుడైతే ఆమె పదవిలో ఉండాలని అన్నప్పుడు ఏ ఒక్క పైసా లేకోకుండా సాయిప్రసాద్ రెడ్డి మంచి వ్యక్తి అని, సీనియర్ మోస్ట్ అని చెప్పి మళ్ళీ ఆ రోజు పదవి ఇస్తే ఆ రోజు డబ్బులు రాలే.
ఈరోజు ఆమె పనితీరు బాగాలేదు, గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఎమ్మెల్యే అంటే ఇప్పుడున్న లోకల్ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తూ కాంట్రాక్టులు ఇబ్బంది పెట్టడము ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి మేము అవిశ్వాసం తీర్మానం పెట్టాలని చెప్పి ఒక నిశ్చయంతో వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు కౌన్సిలర్ డబ్బులు తీసుకున్నారు. అది ఏమి చంద్రకాంత్ రెడ్డి ఇచ్చినాడు, ఇవన్నీ చెప్పడం వాస్తవాలు కాదు. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేయాల. ఒక పేరు చెప్పేటప్పుడు అది వాస్తవాలు నువ్వు చూసినావా? 50,000 ఇచ్చి ఒక్కొక్కరు మరి నువ్వేమన్నా ఎదురుకుంటే ఇది చేసినావా? నువ్వేమన్నా ఎవరైనా పట్టించినావా? ఏమన్నా నీ ఇష్టానుసారం నువ్వు మాట్లాడదేనా పేర్లు పెట్టి? ఇది పద్ధతి ఇది? అసలు నువ్వెవరు? నువ్వు ఆ రోజు సాయిప్రసాద్ గారి శిష్యుడు కాబట్టి నువ్వు సాయిప్రసాద్ గారు ఆ రోజు ఇతని టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు సింహం గుర్తులో ఆ రోజు ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారు అప్పుడు సింహం పార్టీ అతను కూడా లక్ష్మీపార్వతి గ్రూప్, అప్పుడు వీళ్ళంతా ఒకటే గ్రూపు. అప్పుడు ఆ అభిమానంతో నమ్ముకున్నాడని చెప్పి ఈరోజు చైర్మన్ సీట్ ఇస్తే నువ్వు సాయిప్రసాద్ కూడా డబ్బులు తిన్నాడు. చూడండి ఎట్లుంటుంది చెప్పండి. అంటే ఆమె విషయానికి వచ్చి ఆమె 4 ఏళ్ల కింద మేము సీట్ ఇస్తే అప్పుడు ఈ డబ్బుల గురించి రాలే. ఆ రోజు దేవుడు జగన్మోహన్ గారి దేవుడు, సాయిప్రసాద్ గారి దేవుడు, కౌన్సిలర్ 35 మంది 41 మంది ఆ రోజు 41 మంది కౌన్సిలర్ దేవుళ్ళు ఆ రోజు ఆమెకి. కానీ ఈ రోజు మాత్రము అందరూ లాలుచిపడ్డారని చెప్పి చెప్పడము. మరి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం పెడుతున్నారు, పెట్టింది కూడా పెట్టినాము. నిన్న కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది, పత్రికలో కూడా చూసినారు. మరి ఇమ్మీడియట్గా ఆమె దిగిపోతే మంచిది. ఎందుకంటే మెజార్టీ లేదు ఆమెకి. మెజార్టీ లేనప్పుడు మళ్ళీ ఏదో ఊరికే ఏదో చెప్పి ఇది చేయాలని చెప్పి ఏదో మరి వైఎస్ఆర్ పార్టీలో ఉందంటాడు. ఇప్పుడు భర్త ఏమో బీజేపీ పార్టీ కండువా వేసుకొని ఫోటోలు దిగడము, ఎమ్మెల్యే గారితో ఉండడం అవన్నీ చూస్తున్నారు. ఈమెమో నిన్న వచ్చి మరి వైఎస్ఆర్ కండువా వేసుకొని శిబిరంలో కూర్చుంటుంది. మరి ప్రజలు ఏం అర్థం చేసుకోవాలో అర్థం కావడంలే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఆ రోజు జరగం చెప్పింది.
2.5 years.
గతంలోనే మేము 2019లో ఎప్పుడైతే మా కౌన్సిల్ అంటే చైర్మన్ గారిని ఎన్నుకోవాలని చెప్పి ఆ రోజు 2020లో 41 మంది గెలిచిన తర్వాత ఆ రోజు పిలిచి మాట్లాడింది ఏమి, 2.5 years ఒకరికి, 2.5 years ఒకరికి అని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు. ఇప్పుడు ఏమంటది, నాకు తెలుసు నాకు చెప్పలేదు అంటది.
మీటింగ్ లోనే.
ఆ రోజు ప్రతి సమక్షంలోన ప్రతి ఒక్క పాయింట్లో నేనే ఉన్నా ఆ రోజు. ఆ రోజు దాదాపుగా 5-6 మంది బీసీలు, అంటే అందరూ సీనియర్ మోస్ట్ కౌన్సిలర్లే, ఒక్కొక్కరు 3 సార్లు 4 సార్లు గెలిచిన వాళ్ళే. వాళ్ళంతా ప్రపోజల్ పెట్టినారు, సీటు మాకు కావాలా మాకు కావాలా మాకు కావాలని చెప్పి. ఏ ఎం ఒక్కటే కాదు అడిగింది ఆ రోజు సీటు, చైర్మన్ సీటు. ఆ రోజు వస్తే ఆ రోజు మేమంతా వైఎస్ఆర్ పార్టీ కూర్చొని ఎవరైతే మంచి వ్యక్తి మంచి వ్యక్తి అంటే ఎవరైతే సీనియారిటీ ఎవరైతే అని చూసి మళ్ళా కులాల ప్రాధికారం చూసి వాల్మీకులకి ఇవ్వలేదని చెప్పి ఆదోనిలో ఇంతవరకు అంటే ఆదోని పుట్టినప్పటి నుండి అంటే ఎప్పుడైతే కౌన్సిల్ చైర్మన్ గారు ఎప్పుడు ఇలా వాల్మీకి ఆ దృష్టిలో పెట్టుకొని సాయిప్రసాద్ గారు దూరదృష్టితో ఆలోచన చేసి వాల్మీకులకు సీటు ఇవ్వాలని చెప్పి ఆ రోజు అందరినీ ఒప్పించి 41 మందిని ఆ రోజు ఇవ్వడం జరిగింది. అది వాస్తవం, అది అందరూ ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని మాట్లాడాలి తప్పితే ఈఎంఐ ఏదో ఏదో మాట్లాడుకుంటా ఈరోజు ప్రజలను తికమక పట్టిస్తూ అలాగే కౌన్సిలర్లను తికమక పట్టిస్తూ ఏదో ఆమె ఇష్టానుసారం మాట్లాడింది. కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఆలోచన చేశారు. అప్పుడే ప్రజలు కూడా చూసినారు ఈ 10 నెలలు చైర్మన్ గారి యొక్క ప్రవర్తనని. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రోజు దాదాపుగా మాకు 35 మంది కౌన్సిలర్లు మద్దతు ఆయమ్మను అవిశ్వాస తీర్మానం పెట్టడం నిన్న కర్నూలు పోయి కలెక్టర్ కూడా ఇచ్చినాము. దాదాపుగా 10 రోజుల్లో మాకు నోటీసులు వస్తాయి కౌన్సిలర్లకి. ఇమ్మీడియట్ గా ఆయమ్మను దింపే ప్రసక్తే చేస్తాం తప్పితే ఇంకా వేరే ఆలోచన లేదని చెప్పి నేను మా కౌన్సిలర్ తరఫున అయితేనేమి, మా పార్టీ తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము చెప్తున్నాం.